విద్యార్థుల గురించి కూడా ఒక మూడు నిమిషాలు.
విద్యార్థులు
విద్యార్థులు.
భారత స్వాతంత్ర పోరాటం జరుగుతున్న కాలంలో మేము విద్యార్థులం. అప్పుడు మేము ఏం చేశాము? కాలేజీకి వెళ్ళకుండా స్ట్రైక్ చేశామా? ఏదైనా ప్రభుత్వ ఆఫీసులు, బ్రిటిష్ ప్రభుత్వ ఆఫీసులు కదా, మరి దాని మీద రాళ్ళు వేశామా? బ్రిటిష్ పోలీస్ స్టేషన్స్ కదా, దాని మీద మేము దాడి చేశామా? ఎప్పుడూ చేయలేదు. అది గుర్తుపెట్టుకోండి. ఒకచోట నార్త్ ఇండియాలో శాంతిగా వెళుతున్నటువంటి ప్రజల ఉత్సవం మీద మూర్ఖులైనటువంటి పోలీసు వాళ్ళు చేయి చేసుకున్నారు. ఆ క్షణంలో ఆగ్రహించి పోలీస్ స్టేషన్ తగలబెట్టారు. అలాంటి ఇన్సిడెంట్లు ఒకటో రెండో మూడో జరిగాయి. కానీ విద్యార్థుల పార్టిసిపేషన్ ఎంతవరకు ఉంది? ప్రధానంగా చెప్పాలంటే పెద్దలు, నాయకులందరూ కూడా ఎటువంటి నాయకులు వాళ్ళని అనుసరించే ప్రజలు అలా ఉంటారు. నాయకులు ఎలా ఉన్నారో ప్రజలు అలా ఉంటారు. నాయకులే వెళ్ళి ప్రజలు వెళ్ళి మీరందరూ తిరగబడండి, రోడ్ల మీద ఉత్సవాలు తిరగబడండి, చాలా చేతిలో కర్రలు కత్తులు పట్టుకొని మీరు శిక్షించండి మన శత్రువుల్ని అని కనుక ఎప్పుడైనా పిలిపించారంటే ఇదండి. ఎక్కడైనా ఒక వైలెంట్ ఇన్సిడెంట్ అయితే గాంధీ వెంటనే ఉద్యమం స్టాప్ చేయండి అనేవాడు. ఉపవాసం చేసేవాడు ఆ వైలెన్స్ తగ్గిపోయేదాకా. బెంగాల్లో జరిగింది మీ అందరికీ తెలుసు. నవాఖలి ఘోర ఎంత జరిగినది మీ అందరికీ తెలుసు, చరిత్ర చెప్తాను. ప్రజల్లో ఒకళ్ళు ఒకళ్ళు కత్తులు పెట్టి చంపుకుంటుంటే ఉపవాసం చేసి నేను చచ్చిపోతానని చెప్పి చెప్తే వాళ్ళు శాంతి భద్రతలు. ముఖ్యంగా భవిష్యత్తు పౌరులు అంటే ఎవరైతే విద్యార్థులే. కాలేజీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎంఎస్సీలు, ఎంఏలు, పిహెచ్డీలు చేసే వాళ్ళు ఉన్నారు, బాగా విద్యావంతులు వాళ్ళు. వాళ్ళకి చెప్పేది అంటే విద్యావంతులైన ప్రొఫెసర్లు ఉన్నారు. దానికి ముందు గ్రాడ్యుయేట్ క్లాసెస్ ఉన్నాయి, దాని కింద హై స్కూల్స్ ఉన్నాయి, ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, మిడిల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ విద్యార్థి వర్గం అంతా కూడా ప్రజలలో ఎలాగ నడి వీళ్ళు ఎలా ఉంటే భవిష్యత్తు దేశం అలా ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళలో దేశభక్తి తప్పదు. దేశంలో ఏం జరుగుతోందో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత గ్రాడ్యుయేట్కి తప్పకుండా ఉంటుంది. దేశంలో జరుగుతున్నది ఏమిటి, ఇందులో న్యాయం ఎంత, అన్యాయం ఎంత, ఏది వైలెన్స్, ఏది పరిహరించాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ప్రతి విద్యార్థికి తెలియాల్సిన పని. అది తెలియడం కోసం అంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి నాయకులు వాళ్ళకి చెప్పాలి. ఇది కాక విద్యార్థులు చదువుకున్న వాళ్ళు పేపర్లు చదివితే వాళ్ళకి తెలుస్తుంది. నాయకులు వెళ్ళి వాళ్ళని మీరు వాళ్ళని శాంతి భద్రతలు వదిలిపెట్టి దేశాన్ని సంక్షోభం కలగజేయండి అనేటువంటి బోధ ఎప్పుడైతే పొరపాటున వచ్చిందో మళ్ళీ వాళ్ళలో ఉద్రేకం తగ్గించడం కష్టమైపోతుంది. అంతేకాక వాళ్ళు విద్యారంగంలో భవిష్యత్తులో డిగ్రీల కోసం చదువుకుంటున్నారు. వాళ్ళు ఆ విద్య కూడా భంగం అవుతుంది. విద్యలో ఒకటే చెప్పాలి, దేశభక్తి, దేశ చరిత్ర.
వర్తమాన చరిత్ర, అందులో ఉండే ఒడిదుడుకులు, మంచి చెడు, దాంతో ప్రజల యొక్క కర్తవ్యం, ఇవన్నీ విద్యార్థులకు చెప్పాలి. అయితే విద్యార్థులు రాజకీయాల్లో కానీ ఎందులో కానీ భౌతికంగా సామూహికంగా పాల్గొని ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, దేశం కోసం ఆత్మహత్య చేసుకుంటే ఏంటి లాభం? దేశంలో మంచి రోజుల్లో నేను వచ్చి చూస్తాను, ఆ మంచి రోజులు బతుకుతాను, నేను అనుభవిస్తాను దేశంలో భాగ్యం అని మాట వాళ్ళకి చెప్పి మీరు ఇంకా ఉత్సాహంగా భవిష్యత్తులో నడవండి అని చెప్పాల్సిన బాధ్యత నాయకులకు ఉంది. అలా ఎక్కడైనా జరిగితే నాయకులు చెప్తూనే ఉన్నారు, మీరు ఆత్మహత్య చేసుకోవద్దు, వైలెంట్గా దిగొద్దని చెప్పాల్సిన బాధ్యత మనకుంది. కానీ విద్యారంగంలో భారతదేశంలో సాధించవలసినవి ఎన్నో ఉన్నాయి. ప్రపంచంలో ఉదాహరణకి ఆరు నెలల క్రితం world's greatest universities, the best universities of the world, the hundred best universities of the world అని నూరు ప్రపంచ విశ్వవిద్యాలయాలు ప్రపంచంలో చాలా గొప్ప ఇది లిస్టు తయారు చేశారు. నూరో స్థానం కూడా ఒక ఇండియన్ యూనివర్సిటీకి రాలేదు, గుర్తుపెట్టుకోండి. నూరో స్థానం కూడా రాలేదు ఒక్క ఇండియన్ యూనివర్సిటీ కూడా. ప్రపంచంలో గొప్ప గొప్ప యూనివర్సిటీస్లో ఒక స్థానం మనకి లేకపోవడానికి మనకి బుద్ధి మాంద్యం ఉందా? మనకి తెలివి తక్కువ వాళ్ళమా? విద్యలో మనకి షార్ప్నెస్ ఆఫ్ the brain లేదా? పండితులు లేరా? ప్రొఫెసర్లు లేరా? సైంటిస్టులు లేరా? కేవలం బుద్ధిహీనులా ప్రజలు? అలా లేదే. అంటే విద్యారంగంలో యూనివర్సిటీస్లో సాధించవలసినటువంటి క్రమశిక్షణ, విద్య యందు శ్రద్ధ, దేశభక్తితో కూడుకున్నటువంటి వివేకం ఎంతో సాధించవలసి ఉంటుంది. బహుశా నేను అనుకుంటాను ప్రతి స్వాతంత్ర దినోత్సవం నాడు విద్యారంగం కూడా ఒక మాట పునఃపరిశీలన చేసుకుని స్టాండర్డ్స్ ఆఫ్ యూనివర్సిటీస్ పెంచుకునే ప్రయత్నం చేయాలి. విద్యార్థులకి అన్ని విషయాలు తెలియాలి, వాళ్ళ ధర్మంలో వాళ్ళు ఉండాలి. తెలియకుండా ప్రపంచంలో దేశంలో ఏమవుతుందో నీకెందుకు అనడానికి వాళ్ళకే తెలియాలి, పౌరులు వాళ్ళు. అప్పుడే వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు, వాళ్ళందరికీ ఓటు ఉంది కాబట్టి వాళ్ళు ఎలా ఉండాలో అలా పెరగాలి. కర్తవ్యం చేసేటప్పుడు రాజకీయాల్లో వెళ్ళి ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, వైలెన్స్ చేయడం కానీ, బస్సు తగలపెట్టడం, ప్రజలను కష్టపెట్టడం అవి కాదు చేయాల్సింది. వాళ్ళ బుద్ధితో తీర్మానాలు పాస్ చేయొచ్చు, ప్రజలకు చెప్పవచ్చు. అది మంచి పని అని నేను అనుకుంటున్నాను. బాగుంటుంది.
ర్యాగింగ్ కాలేజీ దాని నుంచి ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాలు.
విద్యా సంస్థల్లో మేము ఎప్పుడు పూర్వం ఎన్నడూ ఎరగనివి విననివి కొత్త మాటలు ఈ మధ్యన వింటున్నాం. ఈ గత ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు ర్యాగింగ్ అని మాట వచ్చింది. ఆ మాట మేము ఎరగం అసలు. అంటే ఏమిటి ఆ మాట వినంగానే అంటే ఏంటని మా పిల్లల్ని అడిగాను నేను. అంటే కొత్తగా చేరిన విద్యార్థులని ఓ ఏడాది సీనియర్స్ అనేవాళ్ళు ఏడిపిస్తారు అన్నారు. ఏడిపించడం ఏమిటి? వాళ్ళని పిలవాలి, తమ్ముళ్ళ ఒరే తమ్ముళ్ళలారా మాతో రెంటని అని చెప్పాలి కదా, ఏడిపించడం ఏంటి? ఆ లేదు, హాస్యం కోసం అల్లరి చేస్తారు. హాస్యం కోసం అల్లరి చేస్తే ఎలా ఉంటుంది అల్లరి అది? ఆ కొంచెం కొంచెం గడబడి ఎక్కువైపోయి ఆత్మహత్య చేసుకుంటున్నారు, దానివల్ల దుఃఖపడుతున్నారు, కొందరేమో పారిపోతున్నారు యూనివర్సిటీ వదిలిపెట్టి, కాలేజీ వదిలిపెట్టి. అదేంటి అది వినోదం కానే కాదు, అది చాలా దుఃఖపడవలసినటువంటిది బ్యాడ్ కల్చర్ అని నేను అంటాను. ఎందుకంటే welcome to the juniors, farewell to the seniors, ఇలా ఉండాలి. డిగ్రీ తీసుకుని వెళ్ళిపోతున్న వాళ్ళకి ఫేర్వెల్ ఇవ్వాలి జూనియర్స్ అందరూ కాలేజీలో ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి welcome to the juniors, వీళ్ళకి ఆహ్వానం, వాళ్ళకి ఒక వీడుకోలు, గౌరవస్తంతో వీడుకోలు, అది అలా ఉండాలి. కానీ ఇది చాలా చెడ్డది. దీనికి కేవలం ఎంతసేపు కాలేజీ అథారిటీస్ ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ నిల్చోవాలి, ఇది కాదు పరిష్కారం. నేను అలా అని అనుకోవటం లేదు. విద్యార్థులు మొదటి రోజు నుంచి వాళ్ళని అడ్మిట్ చేసినప్పటి నుంచి మంచి విలువలు, మంచి ప్రవర్తన, మైత్రి భావంతో అందరూ ఒక సోదర భావంతో కాలేజీలో ఉండడం. ఇంకేదంటే ఒక కాలేజీలో అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు, అన్ని భాషలు మాట్లాడే వాళ్ళు ఉంటారు యూనివర్సిటీలో, అన్ని ప్రాంతాల నుంచి దేశంలో నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఉంటారు. కాబట్టి ఒక మినీ ఇండియా, అది చిన్న దేశంలా ఉంటుంది ఒక యూనివర్సిటీ. అక్కడుండే యూనిటీయే ప్రపంచం, దేశం మొత్తం మీద ప్రతిబింబిస్తుంది. కాబట్టి పెద్ద ఉత్తమమైన విలువలు. అయినా మీరు అప్పుడే గ్రాడ్యుయేట్స్ కాబోతున్నారు, ఇదిగో ఇప్పుడు మీకు ఓటు కూడా ఉంది, ఓటర్ ఎలా ఉండాలో చూడండి అని వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత తల్లిదండ్రులకి. తర్వాత మొదటి తల్లిదండ్రులకి ఫస్ట్ బాధ్యత వాళ్ళది, రెండో బాధ్యత కాలేజీ అథారిటీస్కి, మూడో బాధ్యత దేశంలో నాయకులు ఎవరైనా వెళ్ళి వాళ్ళకి మంచి మాటలు చెప్పచ్చు. ఇలా చేస్తే విద్యారంగం, ఇప్పుడు నేను చెప్పినది దుఃఖహేతువు, నాకు నూరో నెంబర్ అయినా రాలేదు ఇండియన్ యూనివర్సిటీ అవ్వడానికి అని నేను అనుకుంటాను. ఎలా వస్తుంది? ఇలాంటి వీళ్ళకు ఉండే రెండు విలువైనటువంటి తెలివి, సమయం దుర్వినియోగం అయితే కాకూడదని ఇందులో కూడా గొప్ప పరి పరివర్తన కావాలి, అవుతుందని నమ్ముతున్నాను నేను. శుభం.